నమస్తే, welcome to my channel M Sailaja. పుణ్యక్షేత్రం శీర్షికలో తమిళనాడులో చెన్నైకి డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నగరం ఒకప్పుడు పల్లవరాజుల రాజధానిగా వెలుగొందింది. ఈ నగరానికి కాంచీవరం అని పేరు వచ్చింది. ప్రతి హిందువు ఒక్కసారైనా కంచికి వెళ్ళాలి అనుకుంటాడు. అందుకే కాబోలు కథ ముగించేటప్పుడు కథ కంచికి అనేవారం. హిందూ మత పురాణాల ప్రకారం ఏడు పవిత్ర దేశాలలో ఒకటైన కంచిలో ఉన్న ఆలయాలను పంచభూత స్థలాలు అంటారు. ఈ నగరంలో ఎక్కడ చూసినా శివ, విష్ణు ఆలయాలు ఉంటాయి. ఈ రోజు అష్టాదశ శక్తి పీఠాలలో నాభిస్థానం అయిన శ్రీ కంచి కామాక్షి అమ్మవారి గురించి తెలుసుకుందాం. సనాతన ధర్మ కేంద్రాలు మన ఆలయాలు ధర్మరక్షణకై నిర్మించిన మరియు స్వయంభూ ఆలయాలను దర్శించుకోవటం వలన మానసిక ప్రశాంతత, భగవత్ అనుగ్రహం కలుగుతుంది. తమిళనాడులో ఉన్న కంచి పట్టణం అంటే మనకు గుర్తుకు వచ్చేది పట్టు చీరలు, బంగారు, వెండి బల్లులు లాంటివి. చెన్నై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో, తిరుపతి నుంచి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కంచి పట్టణంలో కొన్ని వందల దేవాలయాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా అయితే మూడు దేవాలయాలు ప్రతి ఒక్కరూ చూస్తారు. ఏకాంబరేశ్వర ఆలయం పృథ్వీలింగం, వరదరాజస్వామి ఆలయము, కామాక్షి అమ్మవారి ఆలయం. ముక్తిప్రదం అయిన పార్వతీదేవి కామాక్షి దేవిగా పూజలు అందుకుంటుంది. ఈ ఆలయాన్ని ఆరో శతాబ్దంలో పల్లవరాజులు నిర్మించారు అని ప్రతీక. ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకతలు ఏమిటి అంటే, నిలబడే భంగిమ బదులుగా కూర్చొని అమ్మవారు యోగ ముద్రలో పద్మాసనపై ఆసీనురాలై శాంతిని, సౌభాగ్యాన్ని ఆహ్లాదకరంగా చిరునవ్వుతో విరాజిల్లుతూ ఉంటుంది. కంచి పట్టణంలో కామాక్షి అమ్మవారి టెంపుల్ తప్ప ఇంకా ఏ అమ్మవారి టెంపుల్ లేదు. పాశాంకుశాలు, చెరుకుగడ, భుజం మీద చిలకతో పద్మాసన స్థితిలో కొలువై ఉండే ఈ అమ్మవారిని పూజిస్తే సకల సిరి సంపదలు కలుగుతాయి అని ప్రసిద్ధి. అమ్మవారి స్థలపురాణం తెలుసుకుందాము. మహిషాసురుని సంహరించిన తర్వాత చాముండేశ్వరి దేవి ఆ పాపాన్ని తొలగించుకునేటకు ఏమి చేయాలి అని శివుణ్ణి అడగగా, నేటి కంచి ప్రాంతంలో అన్నపూర్ణాదేవిగా వెలిసి అన్నదానంతో ఆ పాపాన్ని తొలగించుకోమని చెప్పాడట. అలా ఆ దేవి కంచిలో తొలిసారిగా అడుగుపెట్టిన చోటుని అమ్మవారిని పరమేశ్వరీ దేవిగా కొలుస్తారు. భక్తులు అమ్మవారు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి అర్చించి శివుని మెప్పును పొంది ఆ పుణ్యంతో కామాక్షి దేవిగా అవతరించి శివుణ్ణి వివాహం చేసుకుందని ప్రతీక. ఈ నేపథ్యంలో అమ్మవారి ఆలయాన్ని ఆది పరాశక్తి పీఠంగాను, కామాక్షిదేవి ఆలయాన్ని భోగపీఠంగాను ఆరాధిస్తారు. కంచి పుణ్యక్షేత్రంని సత్యవ్రత క్షేత్రంగా పేరొందింది. వైష్ణవులు శైవులను ఆకర్షిస్తూ ఉంటుంది. కామాక్షి అమ్మవారికి మార్నింగ్ ఐదు గంటలకి అభిషేకం ఉంటుంది. ఎవరైనా వెళ్ళవచ్చు. కంచిలో ఏ దేవాలయాలైనా మార్నింగ్ ఆరింటి నుంచి పన్నెండున్నర వరకు క్లోజ్ అవుతాయి. మళ్ళా ఈవినింగ్ నాలుగింటి నుంచి ఎనిమిదింటి వరకు క్లోజ్ అవుతాయి. ఈ టైమింగ్స్ ప్రకారం మనం దర్శనం చేసుకొని టెంపుల్స్ క్లోజ్ అయిన టైంలో షాపింగ్ చేసుకోండి. మనకి ఏఎస్ బాబు షాపింగ్ మాల్లో శారీస్ చాలా రీజనబుల్గా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మేము చూసిన షాపుల్లో ఆ షాపులోనే చాలా బాగున్నాయి. వీలైతే షాపింగ్ చేసుకోండి. విన్నారు కదండి కంచి కామాక్షి అమ్మవారి గురించి. నెక్స్ట్ పృథ్వీలింగమైన ఏకాంబరేశ్వర దేవాలయంతో మీ ముందుకు వస్తానండి. నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇట్లు మీ మా శైలజ మాశెట్టి. Thank you for watching. Bye.